గురువు గారు, ఇంతకుముందు వర్షాల గురించి, వాటికి సంబంధించిన హోమాల గురించి తెలుసుకున్నాం. అవి వర్షాలు కురిసినప్పుడు అవన్నీ సముద్రానికి వెళ్ళి చేరుతాయి కాబట్టి సముద్రము గురించి వేద నిర్వచనం ఏమిటి కొద్దిగా తెలియజేయండి.
వేదంలో ఒక మంత్రం ఉన్నది. సముద్రాజ వజనాజ సింధూనాం పతయే నమః నదీనాగం సర్వాసాం పిత్రే అని ఇట్లా ఆ మంత్రం ఉన్నది. ఇక్కడ విశేషం ఏంటంటే, ఇది కాకుండా పౌరాణికంగా చెప్పవలసి వస్తే సప్త సముద్రాలు ఉన్నాయి. ఇప్పుడు మన జంబూద్వీపం మధ్యలో ఎంత ఉన్నదో అంత పరిమా అంతకంటే రెట్టింపు పరిమాణంతో మనకి లవణ సముద్రం ఉన్నది. దానికి చుట్టూ మళ్ళీ ఇంకో ద్వీపం, దానికి చుట్టూ మళ్ళీ దానికి రెట్టింపు పరిమాణంలో సముద్రం, ఏదో క్షీర, దధి, ఘృత, ఆజ్య అని ఇలా ఈ సముద్రాల పేర్లు కూడా వారు చెప్పారు. అయితే ఆ ద్వీపాలు ఆ సముద్రాలు మనకి కనపడటం లేదు అని కొంతమంది అంటారు. కొన్ని కనపడవు. ఇప్పుడు ఉదాహరణకి గంధమాదన పర్వతం అని ఒక పర్వతం ఉంది కదా, అది త్రేతాయుగంలో ఆ రామచంద్రమూర్తి యొక్క అవతారం వచ్చినప్పుడు హనుమంతుడు లంకకి వెళ్ళడం కోసం సముద్రం ఎక్కినప్పుడు, సముద్రం మీద దాటవలసి వచ్చినప్పుడు ఈ గంధమాదన పర్వతం మీదకి ఎక్కి ఎగిరాట. అతడి వేగానికి ఇది అడుక్కెళ్ళిపోయింది. ఇప్పుడు గంధమాదన పర్వతం చూపించు నువ్వంటే నేను ఎక్కడ చూపిస్తాను?
కుదరదు.
అలాగే విభీషణుని యొక్క లంక ఆ రామచంద్రమూర్తి రాజ్య పరిపాలనలో ఉండగానే ఎవరో వచ్చి ఆక్రమించడానికి యుద్ధానికి వస్తే భయపడిపోయి తను రామచంద్రమూర్తి దగ్గరికి వస్తే వెళ్ళి నీ లంక ఎవరికి కనపడదు అని వరం ఇచ్చారు. శత్రు దృష్టితో ఉన్న వాళ్లకు. చాలా విచిత్రం కదా ఆ మాట. శత్రు దృష్టితో ఉన్న వాళ్లకు కనపడదు, మిత్ర దృష్టితో ఉన్నవాళ్ళు హాయిగా వెళ్ళొచ్చు అని వరం ఇచ్చారు వారికి.
నిజంగానే
అట్లా ఇవాళ సముద్రముల యొక్క స్వరూపం అవి ఎక్కడున్నాయో మనకి తెలియదు. భార భాగవతంలో మాత్రం ఇవన్నీ సుస్పష్టంగా వర్ణించి చెప్పారు, భూగోళం అంతా వర్ణించి. సరే, ప్రకృతుల్లోకి వస్తే ఇక్కడ నదీ నాగం సర్వాసాం పిత్రే అని ఉంది. అంటే అర్థం ఏమిటి? నదులన్నింటికీ కూడా పిత అంటే పాలకుడు అని అర్థం. ఇక్కడ పితృశబ్దానికి కన్నవాడు అని కాదు, తండ్రి పాలించేవాడు, తల్లి జన్మనిచ్చేది అని. అంటే బీజావాపం తండ్రి చేశాడు నిజమే, కాదనట్లేదు. ఒక రేతో రూపమైన జలబిందు కణ రూపంలో ప్రవేశపెట్టాడు. దానిని వృద్ధి చేసి ఒక పురుష స్వరూప అంటే జీవస్వరూపాన్ని తీసుకువచ్చి కాళ్ళు చేతులు మొదలైన వాటిని పెంచి తన గర్భంలో కన్నదెవరు?
తల్లి.
అందుకే మన వాళ్ళు లోకంలో అంటుంటారు, తల్లి ప్రత్యక్షం తండ్రి అనుమానం అని. అంటే వాళ్ళు వేరే ఏ దృష్టితో చెప్పినా ఇక్కడ పాలయిత తండ్రి అని పిత అనే శబ్దానికి పాలయిత అని అర్థం. నదులను అన్నింటినీ పాలిస్తోంది. ఈ నదుల జలం అన్నీ అందులోకి వెళ్ళిపోతే ఆ వెళ్ళిపోయినటువంటి జలం బాగా వృద్ధి పొందేయడం ప్రారంభిస్తే ఈ మొత్తం జగత్తు ఆగుతుందా?
మరి సముద్రంలోకి వెళ్ళిపోయి ఏమైపోతున్నాయి ఇవి అంటే వాటి స్వరూపాన్ని దాంట్లో కలిపేయడం ద్వారా అందులో ఉండే బడబాగ్ని ఆ నీటిని హరిస్తోంది అనని. ఇప్పుడు ఆ మధ్యకాలంలో తుఫాను వచ్చి సముద్రంలోంచి దివిసీమ తుఫాను ఇవన్నీ గట్టుకొచ్చేసేసి కాస్త పొంగేటప్పటికీ ఎంత ప్రమాదాలు వచ్చేసాయి. ఇప్పుడు అదిగో ఆ బదరీ క్షేత్రం ఆ ప్రదేశాల్లో పడినటువంటి వర్షాలు రెండేళ్ల క్రితం ఎంతంత వర్షాలు అవి, పర్వతాలు పర్వతాలు కొట్టుకుపోయేటంత, గ్రామాలు గ్రామాలు కొట్టుకుపోయేటంత జలం వచ్చింది కదా. ఈ జలమంతా నదిలోకి వెళితే నది ఏమైనా రెండు అంగుళాలు పొంగిందా అప్పుడు? అట్లా నదీ జలములన్నింటినీ తనలోకి స్వీకరించి పాలన చేసేటటువంటిది ఆ సముద్రం. కనుకనే సముద్ర స్నానం చేస్తే సర్వజల స్నానము చేసినట్లు వస్తుంది అని. ఆ సముద్ర జలం ఎంత పవిత్రమైనది అవుతుంది అని అంటే రామచంద్రమూర్తి పట్టాభిషేకానికి నాలుగు దిక్కుల జల సముద్రముల నుండి నీరు పట్టుకొచ్చారు అని వర్ణించారు. అయితే ఇబ్బంది ఏమిటి అంటే ఆ నదికి సముద్రానికి ఒక శాపం ఉంది. ఆ అగస్త్యుడు తాగేసేసి మళ్ళీ మూత్ర రూపంలో విడిచిపెట్టేశాడని. అది ఇతర సమయాల్లో దాన్ని ముట్టుకోకూడదు. అమావాస్య, పూర్ణిమ ఇత్యాది పర్వదివసములు కొన్ని చెప్పబడి ఉన్నాయి, అప్పుడు మాత్రమే దాన్ని ముట్టుకోవాలి. ఇతరత్రా ముట్టుకుంటే స్నానం చేయాలి.
అంటే పర్వకాలములు కాని సమయంలో సముద్ర స్నానము.
సముద్రాన్ని కాళ్ళు కడుక్కుంటే ఇంటికి వచ్చి స్నానం చేయాలి కట్టుబట్టలతో, శాస్త్రం చెప్పిన మాట. పర్వతంలో అన్ని సముద్రాలు. కానీ మళ్ళీ అందులో ఆ సేతువు దగ్గర, రామేశ్వరం దగ్గర, ఇక్కడ పూరి దగ్గర, ఇలా కొన్ని క్షేత్రాలు చెప్పారు. అక్కడ ఎప్పుడూ స్నానం చేయవచ్చు అని అక్కడ పవిత్రత ఇచ్చారు. అలాగే మనం నదీ జలంలో స్నానం చేసేటప్పుడు మట్టి వేస్తాం, సముద్రంలో శిల వెయ్యాలి. ఆ అక్కడికి వెళ్ళినప్పుడు సేతు దగ్గరికి వెళితే ఏదో రాముడు లక్ష్మణుడు అంటూ వాళ్ళ పూజ చేయాలి. సరే, ఇవన్నీ తర్వాత స్మృతుల్లో మనకి చెప్పబడినటువంటి మాటలు అనుకోండి. కాబట్టి సింధూనాం పతయే నమః అని దానికి పేరు. అక్కడ వర్ణించిన స్తోత్రం. సింధు అంటే ఇక్కడ నది అర్థం, ఒక సింధువే కాదు, సింధు నది వేరు. సింధు శబ్దానికి నదీ సామాన్యం, అన్ని నదులు సింధు శబ్దం చేత చెప్పబడతాయి. ఈ నదులన్నింటినీ పరిపాలన చేసేటటువంటిది. వీటిలో వచ్చే జలాన్నంతని తనలో ఇముడుచుకుని లోకానికి క్షేమాన్ని కలిగింపచేస్తూ ఈ నది నన్ను ఆర్పేసిందిరా అని అనుకోకుండా ఉండేటట్లుగా రక్షిస్తూ ఉంటాడు అని సముద్రానికి ఒక ప్రత్యేకత చెప్పారు. దాంతోపాటుగా ఆ సముద్రంలో ఉంటూ ఉండేటటువంటి నత్తగులలో స్వాతి కార్తీ అని వస్తుంది. ప్రతి నక్షత్రానికి ఏదో ఒక కృత్తిక కార్తీ, విశాఖ కార్తీ అంటుంటారు కదా. విశాఖాంతాని మేఘాని అని, విశాఖ కార్తీ వచ్చేటప్పటికి మేఘాలు చల్లబడతాయట. అది సరే ఇంచుమించుగా దీపావళి వెళ్ళిన తర్వాత వస్తుంది. చిత్తా స్వాతి విశాఖ కదా. సామాన్యంగా స్వాతి కార్తీలో దీపావళి వస్తుంది. అప్పుడు తుఫాన్లు ఎక్కువ వస్తాయి, వాయు దేవత దానికి. అందుచేత ఆ తర్వాత మేఘములు విశాఖ వచ్చేప్పటికి పూర్తవుతాయి. ఆ వరకు వచ్చేటటువంటి సముద్ర నదీ జలములను అన్నింటినీ కూడా తనలోకి స్వీకరిస్తూ లోకానికి క్షేమాన్ని కలిగింపచేసేటటువంటిదిగా ఉంటున్నది అని దానికి ఒక ప్రత్యేకత. దానికి కొన్ని హోమాలు కూడా చెప్పబడ్డాయి. సముద్ర శబ్దానికి ఇంకో అర్థం కూడా ఉంది సంఖ్యాపరంగా. అదేదో కొన్ని కోట్లు అవుతుంది. అజితాయ స్వాహ, నిజితాయ స్వాహ, ప్రజితాయ స్వాహ, అర్బుదాయ స్వాహ, నిర్బుదాయ స్వాహ అని ఇట్లా వరుసగా చెప్పుకొస్తూ సముద్రాయ స్వాహ, అంతాయ స్వాహ, పరార్థాయ స్వాహ అని బ్రహ్మదేవుని యొక్క ఆయుర్దాయం యొక్క సంవత్సరములలో సగం సంవత్సరములు పరార్థము అని పేరు. దాని వెనుక కాక దాని వెనుక లాస్ట్ బట్ టూ వన్ కాదు, ఆ సంఖ్యకు సముద్రము అని పేరు. జలముల యొక్క ఉద్ధృతిని తనలో లీనం చేసుకునేటటువంటిది కనుక సముద్రము అని పేరు దానికి. దాన్ని గురించిన యాగాలు కూడా ఉన్నాయి, కొన్ని హోమాలు ఉన్నాయి ప్రత్యేకంగా. అక్కడి సముద్రాయ స్వాహ అని ఇప్పుడు నేను చెప్పినటువంటి సంఖ్యాపరమైనటువంటి సముద్రం అది. ఇవి ఇప్పుడు ఇవాళ కూడా సముద్రంలో స్నానం చేయాలి అని అంటే ఈ మంత్రం జపం చేయాలి. అక్కడ కేవలం గంగా దగ్గరికి వెళ్ళి గంగా జపం, గోదావరి దగ్గరికి వెళ్ళి గోదావరి జపం చేసినట్టుగా కాకుండా ఈ మంత్రాన్ని అక్కడ జపం చేయాలి అని సముద్రముని గురించి వేదంలో చాలా చోట్లలో ఉంది. నాకు ఇప్పుడు గుర్తు వచ్చిన అంశాన్ని ప్రధానంగా చెప్పాను.